ఆ రోజు ఒక అన్ని తెలుసు అన్నావు ఫుల్ క్లారిటీ అన్నావు ఇదేనా మ్యాటర్ మీ ఫ్యామిలీ తెలుస్తే అవుతుందో తెలుసా లైఫ్ లో మదర్ పెళ్ళ అన్నా కెరీర్ అన్నా నీకు పర్లేదా ఎప్పటికి పాతి కిలోమీటర్లు నడిచావు ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలుసేవాడిని ఎలా ఉండరా అన్నాడు మావయ్య ఈ పంతులు గారు ఏమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ సూపులు చూస్తున్నాడు వచ్చి సార్ ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్ పైగా బీపీ క్యాండెట్ టు నవ్వు ఇట్స్ నాట్ బీపీ ఇట్స్ సంథింగ్ ఎల్స్ సంథింగ్ ఎల్స్ నిజమే కరెక్ట్ ఇప్పుడు ఈ టైం లో అనవసరంగా గొడవలు ఎందుకు ముందు అసలు జరగాల్సింది చూద్దాం కరెక్ట్ ఏనా ఈ రోజు రామేశ్వర గారి ఇంట్లో పెళ్లి చూపులు ఉన్నాయి పైగా అమ్మాయిని యూస్ నుంచి పిలిపించారు ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్నా వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు నానా బయలుదేరదామాగాడు ఏదో చెప్తాడు ఇంకా పెళ్లి చూపులేం వద్దు అన్ని ఆపేద్దాం ఇప్పటికి జరిగింది చాలు కానీ వాళ్ళు మన కోసం వెయిట్ చేయాలి చాలని అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్ళి నచ్చిన అమ్మాయితోనే ఒక అమ్మాయి నచ్చింది అంటే అమ్మాయి సూపర్ అది అక్కడతో ఆపేకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం అని మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు అది కాదు నానా సారీగా నువ్వే కరెక్ట్ నీకన్నీ తెలుసు నానా మరి ఆలోచిస్తే వింట్రా మనందరికి నచ్చిన సంబంధమే కదా కరెక్ట్ నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసి ఇరవై రెండో తారీఖు పెళ్ళి రేపే నిశ్చితార్థం సరేనా నమ్మీ రేపే నిశ్చితార్థం ఏంటి ఓకేనా ఆల్ ది బెస్ట్ బాబు అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేస్తారా ఏ ఆ పిల్లగిందా కో నువ్వు ఊరుకో నువ్వేం చేసావు మా వాళ్ళకి నాకు పెళ్ళవాలి నాకు ఆ పెళ్లి విభాతో అవ్వాలి కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్ నాకంత టైం లేదు బ్రదర్ చేసావు నువ్వేంటి మీతో టూ మినిట్స్ మాట్లాడాలి నాతోనా నాతో ఏంటది మీకోసం అమ్మయ్యా మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను ఆంటీ ఒకటే గ్లాస్ నాకు అలవాట్లేదు నేను చెప్పింది కూడా ఒకటే చెప్పు ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేను నీకు అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్ అది గట్టిగా తగిలింది అందుకే కష్టపడి ఈ ఫోటో మీరు తీసుకొని మీ అమ్మాయి నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకల్ అర్థం కాల కాలేదా ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు టు బి ఆనెస్ట్ అంకుల్ మీ టార్చర్ తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిసా బాగా నచ్చేసింది ఆ ఫోటో నాకు కూతురిచ్చిందా లేదు అంకెల్ మరి వచ్చిరో తర్వాత ఆంటీని కలిసాను ఏ ఆంటీ ఆంటీని రారా ఏ కేకిరా దాన్ని పట్టే కానీ ఆంటీ మీద తెలియక చేయబడతా మా ఆయన వస్తే పకిటికల్లా అని చెప్పకరా నేను దొంగ పడతారు పెళ్ళవే పారిపోతుంటే అల్లుడు అని లోపలికి వెళ్ళాడు ఏమైతే ఏంటో అమ్మో బండి అయిపోతాడా ఈ విషయం కూతురు తెలుసా లేదు అంకుల్ మీ ఇంట్లో తెలియదు అంకుల్ వాళ్ళందరూ మంచి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకుంటారు మీరే ఉంది కాదు కాదు మోస్ట్ ఇంపార్టెంట్ అందుకే ఫస్ట్ మీ దగ్గరకు వచ్చాను కదా అంకుల్ నాకు మా అమ్మాయికి నచ్చాలా వద్దా నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏమున్నాయి అంకుల్ మీరు ఎయిర్పోర్ట్ ది మరీ మంచిలో పెట్టుకున్నట్టున్నా నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి హర్షాస్ ది మోస్ట్ ఎలిజిబుల్ చెప్తారు మీరు ఊ అనండి గంటలో నా ఫ్యామిలీ తెచ్చేస్తాను థ్యాంక్స్ బాబు ఎక్కడికి ఊలో ఊలో తేడా అంకు నాకు అంత టైం లేదు అంకుల్ నాకు అంత టైం అక్కర్లేదు రేపు టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా నైన్ ఓ క్లాక్ మీరు ఎయిట్కే చెప్పేస్తారా నాకు తెలుసు మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది థ్యాంక్ యూ అంకుల్ ఎంజాయ్ యో డ్రింక్ పెట్టించేస్తాను ఏంటి రా టెన్షన్ మీద ఉన్నావు ఏమైందిరా పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదు దానా పెళ్ళోళ్ళు రాలేదా రానిక్కడా ఎతికే ఆ పంతులు ఎక్కడ ఇదిగో వచ్చేసాడు ఏమైంది వాళ్ళు రానంటున్నారు సార్ గంటల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తాను అసలు ఏమైంది త్రోలోనే ఉన్నాడా మీరు ఎవరు బయటికి పిల్లండి మాట్లాడాలి ఇవ్వాగరా మీరేంటి ఇక్కడ ఏంటి గొడవ చేసిందా చేసి ఏంటి ధనంజయ గారు నీకు తెలుసా తెలుసు నాకు బాగా కావాల్సిన వాడు సో మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు మా అబ్బాయి అస్సలు మంచోడు కాదు అని అన్నావా అయ్యో అనలేదండి అబ్బాయి వర్ష వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య లేకపోతుంది అనుకు ఇప్పుడేంటి

టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా హర్షా బంగారం లాంటి నా కొడుకుని పట్టుకుని మాట్లాంటావా బంగారం మీ బంగారం ఏం చేశాడో తెలుసా రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు మీ బంగారం ఆ కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి నీ కూతుర్ని అడగడం ఏంటి వచ్చాడు సార్ ఒక లీటర్ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు నానా హర్ష నాకు తెలుసు ఇలాంటిది ఏమన్నా ఉంటే నాతో మాట్లాడతాడు నిన్నెందుకు అడుగుతాడు సేపు పిచ్చి పిల్ల నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్ నూట నలభై రే రౌడీ పిల్ల వచ్చేసరా నూట నలభై మీ వాడి నంబర్ ఏనా సార్ ఇక్కడ నా డిసిషన్ కోసం వెయిటింగ్ సార్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ అల్లుడు ఏంట్రా ఇది నీ గురించి ఏదేదో చెప్తున్నారో నేను జరిగింది చెప్తాను సార్ ఏంటి సార్ ఇది చెప్తా ఏమయ్యా ధనంజయం ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా లేక ఇతనికి మీ కూతురు నచ్చి చేసుకున్నారు ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు కదా ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపర్ పెళ్లి చేసుకుంటాను అడిగితే ఏమనాలి తన్ని ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపులు నా ఫ్యామిలీ గురించి నీకే తెలుసు నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రావి ఆ రోజు అడిగావు కదా ఇప్పుడు చెప్తున్నా నువ్వు బెదవ్వే అయిపోయావు యు ఫినిష్డ్ ఇదొక కేసా పెట్టి కేసు మీరేం వరి అవ్వకండి నేను ఎంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ అని నా క్లైంట్ మాట్లాడుతున్నాడు మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశపెడతాను ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం యువరానర్ అచ్చి పెళ్లి చూపుల్లో అక్కుర్వాణ్ణి కలిసావు కదా ఏమ అడిగాడు నిన్ను వాట్ డు యూ ఎక్స్‌పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారడ్ లైఫ్ అని అడిగాడు సో అంటే పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా ప్రాబ్లం క్వశ్చన్‌లో కాదు మిస్టర్ జరాన్థన్ ఇదనే ఎక్స్‌పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది మీరు చెప్పండి వాట్ డూ యూ ఎక్స్‌పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారడ్ లైఫ్ కింద చూసుకోవద్దండి నా ముఖం చూసి చెప్పండి పీస్ మిస్టర్ వెంకటరమణ పీస్ దొరికిందా సర్చింగ్ ఇంకా స్టిల్ సర్చింగ్ మేడం వాట్ డూ యూ ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ నన్ను బాగా చూసుకోవాలి సపోర్ట్ సార్ పీస్ సార్ రెస్పెక్ట్ సార్ చూసారా సార్ ఇందులో ఏమీ కావట్ట ఈ జనరేషన్ కుర్రాడు కదా లవ్ ఎక్స్పెక్ట్ చేసి ఉంటాడు అది కూడా కాదన్నాడు సార్ లవ్ కూడా కాదా అంతకు మించి ఏముంటుందబ్బా అది అడిగితే

కూడా అదే కుచ్చిన వేశాడా ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు ఏమిచ్చిండు ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్ ఇడ్లీ వడ సాంబారా అదిwidetilde ఏదో ఆకలి మీద ఉండుంటాడు అందుకే అడుగుంటాడు అవును సార్ లేట్ సర్ నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా కానీ తర్వాత తెలిసింది బాబు గా ఆకలేంట ఏమకలయే ఇదు ఎక్కకెళ్లి సైకిల్ దిస్తున్నావ్ ఏం చేసిండు నా బాడీ నాది కాదంట సార్ మరి ఆయనదంట సార్ విన్నారా ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట అతని అతనిదింట ఎంత డబుల్ మిజింగ్ అమ్మా ను పోని నేను చూసుకుంటా ను పోని నేను చూసుకుంటా హలో ఏమ నా బాడీ నాదే samajhainda కొత్త నీదమ్మ కెదరుచి బయదాక హో ఏమడితో ఐ అమ్మాయిని సో యాక్చువల్లీ నా మీనింగ్ ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే యువర్ కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ మీకు సన్ రైజ్ ఇష్టమా సన్ సెట్ ఇష్టమా నాకు సన్ రైజ్ ఇష్టం అమ్మా పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్ తోనే డే స్టార్ట్ అవుతుంది కదా ఆయనకి మాత్రం సన్ సెట్ ఇష్టం అంట సార్ ఎందుకు దాని తర్వాత రాత్రి వస్తుందంట సార్ దిస్ ఇస్ ద ఫైర్ ద మంట బిహైండ్ ద స్మోక్ అంతటితో ఆగలేదు సార్